ప్రియాంక గాంధీ గారు ప్రకటించిన మెడికల్ కాలేజీకి సంబంధించి నేను కనీసం ఆర్డీఓ గారితో 10 సార్లు, కలెక్టర్ గారితో మాట్లాడి స్థల సేకరణకు సంబంధించినటువంటి ఒక సర్వే జరుగుతోంది. ఆ యొక్క మెడికల్ కాలేజీ స్థల సేకరణ కార్యక్రమం కూడా మేము ఫాలో చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఆర్టీఓ డ్రైవింగ్ లైసెన్స్లకు సంబంధించి, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఒక ఏరియా లేదు, మేము అప్లికేషన్ పెట్టుకున్న డ్రైవింగ్ ఎక్కడికి లైసెన్స్ కొరకు పోవాల్సి వస్తుందంటే ఇక్కడనే మోటార్ వెహికల్ లైసెన్స్ తీసుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే స్థల సేకరణ ఇప్పటికే జరిగింది, అది కూడా ప్రాసెస్లో ఉంది. దాంతో పాటుగా నాకు మున్సిపల్ నుంచి వచ్చినటువంటి మున్సిపల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గతంలో 25 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చినారు అని చెప్తే దాని గురించి కూడా మళ్ళీ చైర్మన్ గారితో మాట్లాడి యొక్క ఎక్కడుంది స్టేటస్, టెండర్ ఏముంది, దానికి సంబంధించిన అంశం కూడా ఫాలో చేస్తూ ఉన్నాం. అదొకటే కాకుండా అనేక కార్యక్రమాలు గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ట్యాంక్ అయింది, డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు, నిర్వాసితుల సమస్య ఉంది, వాళ్ళతోటి బెదిరింపులకు లేకపోతే పోలీసుల ద్వారా కాకుండా బతిమిలాడి ఆయన అవసరమైతే వాళ్ళకి దండం పెట్టి ఆయన సమస్య పరిష్కారం చేసి రైతులకు నీళ్ళు ఇస్తామనే విధంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ కానీ నిర్లక్ష్యం కానీ చేయనన్న మాట ఎన్నికలప్పుడు చెప్పినట్టుగా మీరు ఎక్కడికి వెళ్ళినా మేము హుస్నాబాద్ అంటే గౌరవంగా మీ గౌరవం పెరిగే విధంగా వ్యవహారం చేస్తామని చెప్పినా బరాబర్ మళ్ళొక రోజు ఈరోజు యేసు క్రీస్తు ప్రభు అయినటువంటి క్రిస్మస్ వేడుకల సందర్భంగా మళ్ళొక్కసారి ఆ మాట తెలియజేస్తా ఉన్నా. దయచేసి అందరం కలుద్దాం, ఎన్నికల దగ్గర రాజకీయం కానీ ఇంకా పాత స్థితిని మనం స్తుతించుకుంటూ పోతే నడిచేది కాదు. తప్పకుండా ప్రజలు మార్పు కోరుకున్నారు, ఆ మార్పుకు అనుగుణంగా మేము చేసి చూపెడతామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. లేదు, గతంలో మనం కలిసి విజ్ఞాపన చేసిన మీకున్నటువంటి సొంత పార్టీలో కూడా విజ్ఞాపన చేసేటువంటి పరిస్థితులు ఎవరు చర్చ అనవసరం. కానీ ఈ రోజు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ ఉన్నా అందరం కలిసి ఈ నియోజకవర్గం లోపల 3 జిల్లాలు ఉన్నాయి. కలెక్టర్ గారు వస్తే ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించిన అంశం తెలియదు, ఆ కలెక్టర్ గారు వస్తే చిగురుమామిడి సైదాపూర్ సంబంధించి తెలియదు. ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏందో, ఈ ప్రజల అభిప్రాయం ప్రకారంగా జరిగిందా ఆ అంశం తెలియదు. ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి, అనేక అంశాలను మా దృష్టిలో ఉన్నాయి. వాటన్నిటినీ కాలానికి అనుగుణంగా, ప్రజల అభిష్టానికి అనుగుణంగా తప్పకుండా నిర్ణయం తీసుకుంటామని మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కష్టపడి పనిచేసేస్తూ తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డగా పార్లమెంటులో మీరు ఆనాడు పార్లమెంటు పంపిస్తే ఏ విధంగా గౌరవాన్ని పెంపొందించడమో ఇవాళ మళ్ళా హుస్నాబాద్ కీర్తిని నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి పంపారు. నేను మీ హుస్నాబాద్ నియోజకవర్గ సేవకుణ్ణి, రాష్ట్ర మంత్రిని, రాష్ట్ర అభివృద్ధికి భాగస్వామ్యం చేస్తూనే హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరంగా కార్యాలయం ఉంది. ఏదైనా ఇష్యూ ఉన్నా రండి, కాఫీ తాగండి, 24 గంటలు నా వ్యక్తి అక్కడ అందుబాటులో ఉంటాడు. నేను కూడా ఇక్కడ లేకపోతే శాసనసభ సమావేశాల్లో, నా డిపార్ట్మెంట్ రివ్యూలో లేదా ఇతర రాష్ట్రాల్లో పార్టీ నాయకుడిగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని.